సఖీ కార్యక్రమానికి స్వాగతం. బయట రకరకాల వస్తువులు మనల్ని ఊరిస్తూ ఉంటాయి. ఏదో కొనేందుకు బజారుకెళ్లిన మనం ఆ పని పూర్తి చేసుకుని వెంటనే వెనక్కి వచ్చేయం. ఓసారి బజారుకంటూ వెడితే చాలు, మనకు అవసరం లేని అనేక అనేక వస్తువుల్ని కూడా పరిశీలించి వాటి ధరల్ని తెలుసుకుని ఎలాంటి ట్రెండ్ నడుస్తుందో కనుక్కొని మరీ వస్తాం. నచ్చిన వస్తువులన్నింటినీ కొనేందుకు అందరూ కోటీశ్వరులేం కాదు కదా. మన కోరికలకు మన ఆర్థిక పరిస్థితికి మధ్య గల అంతరాల్ని తగ్గించేందుకు వస్తువుల్ని సులభంగా అమ్ముకునేందుకు వచ్చిన పద్ధతే వాయిదా పద్ధతి. నెలకి ఇంత చొప్పున వాయిదాల ప్రకారం చెల్లించొచ్చు. మనం కావాలనుకున్న వస్తువు మాత్రం మన ఇంటికి వచ్చేస్తుంది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi hello friends, welcome to Soundarya Lahari. ఈరోజు మనం సౌందర్య లహరిలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్న కట్స్ అండ్ కలర్స్ లో ఉన్నాం. ఈరోజు సఖులందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ ఫేషియల్ ని పరిచయం చేయబోతున్నాం. ఆ ఫేషియల్ ఏంటనుకుంటున్నారా? వైట్నింగ్ లో ఫేషియల్. మరి ఈ ఫేషియల్ కి సంబంధించిన అన్ని వివరాలు మన బ్యూటీషియన్ సుజాత గారిని అడిగి తెలుసుకుందామా? హాయ్ సుజాత గారు.
హాయ్ అండి.
సో ఈరోజు మన సౌందర్య లహరిలో సఖులందరికీ వైట్నింగ్ లో ఫేషియల్ చేసి చూపిస్తున్నారు కదా.
అవునండి.
అసలు ఈ వైట్నింగ్ లో ఫేషియల్ అనేది ఎలా ఉపయోగపడుతుంది?
హాసిని గారు, ఫేషియల్ అంటే టూ డేస్ ముందు చేసుకోవాలని చెప్తారు కదా, కానీ ఏంటంటే అర్జెంటుగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా వన్ అవర్లో మనం పార్టీకి వెళ్ళాలనుకోండి, అప్పుడు ఇన్స్టెంట్గా మనం ఈ ఫేషియల్ తీసుకోవచ్చు.
ఓకే, మామూలుగా రెగ్యులర్ ఫేషియల్స్ తీసుకుంటే వన్ డే టూ డేస్ తర్వాత గ్లో ఉంటుంది అంటారు కదా, సో ఇన్స్టెంట్గా ఇది గ్లో ఇస్తుంది.
ఇదేంటంటే మనకు ఇన్ యా ఇన్స్టెంట్గా గ్లో ఇస్తుంది.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేస్తాం.
సో సునీత గారు, ఫస్ట్ స్టెప్ ఏంటి ఇందులో?
క్లెన్జింగ్ అండి. మనం ఫస్ట్ క్లెన్జింగ్ చేసుకోవాలి, ఎందుకంటే క్లయింట్ బయట నుండి వస్తారు కదా, పొల్యూషన్ కానీ మేకప్ చేసుకొని ఉంటారు, అది అంతా రిమూవ్ అవ్వడానికి మనం ఫస్ట్ క్లెన్జింగ్ చేసుకోవాలి.
Okay, first step cleansing.
Cleansing cleansing అయిపోయింది, మనం స్క్రబ్ స్టార్ట్ చేసుకుందాం.
ఓకే
హాసిని స్క్రబ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మసాజ్ చేయాలి.
okay
మసాజ్లో ఏంటంటే గ్లో ఎక్కువ వస్తుంది, మసాజ్ స్టెప్స్తోనే గ్లో అన్నది ఎక్కువ వస్తుంది. మనకు మసాజ్ క్రీమ్ ఉంటుంది,
దేంతో చేస్తారు మసాజ్? ఇప్పుడు మసాజ్ ఎన్ని మినిట్స్ చేయాలి?
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకోవచ్చు.
ఓకే,
క్లీన్ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది.
ఓకే, మొత్తం మసాజ్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకున్నాం.
ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకోవాలి.
మామూలుగా ఇంట్లో మసాజ్ చేసుకోవాలి అంటే ఏ ఫ్రూట్స్ బాగా ఉపయోగపడతాయండి?
అది కూడా స్కిన్ని బట్టి ఉంటుందండి. ఏంటంటే డ్రై స్కిన్ వాళ్ళకి, ఆయిల్ స్కిన్ వాళ్ళకి డిఫరెన్స్గా ఉంటుంది కదా, వాళ్ళ స్కిన్ని బట్టి వాళ్ళు ఫ్రూట్స్ సెలెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, సో మామూలుగా స్కిన్ కొంతమందికి తెలియదు స్కిన్ టైప్ ఏంటో కూడా. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఏమైనా యూజ్ చేయాలి అంటే ఏం చేయాలి?
స్కిన్ తెలీదు అంటే ఆయిల్ వచ్చి వస్తుంది, డ్రై వస్తుంది అనేది ఆటోమేటిక్ అర్థమైపోతూ ఉంటుంది. దాన్ని బట్టి
అది అందరికీ పాపం ఐడియా ఉండదు, మాది ఏ స్కిన్ కూడా వాళ్ళకి తెలియదు, అంటే పార్లర్కి వచ్చేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి ఉండదు.
ఓకే,
సో న్యాచురల్గా ఎవరికైనా ఏ స్కిన్ టైప్కైనా యూస్ యూజ్ అయ్యే ఉన్నాయా ఫ్రూట్స్?
బనానా తీసుకోవచ్చు మేడం.
Banana.
Banana అన్ని అన్ని రకాల స్కిన్కి సూట్ అవుతుంది.
ఓకే
బనానా స్మాష్ చేసేసి మసాజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి.
ఓకే
చాలా ఎలా ఉంటుందంటే మంచి గ్లో వస్తుంది.
బనానా స్కిన్ కొంచెం టైట్ చేస్తుంది అంటారు కదా, డ్రై వాళ్ళకి ప్రాబ్లం ఏమో.
టైట్ చేస్తుంది మేడం. డ్రై వాళ్ళకి ప్రాబ్లం కానీ ఏం అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, కానీ స్కిన్ టైట్నింగ్ కూడా ఇస్తుంది. థర్టీ ప్లస్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ బనానాతో మసాజ్ చేస్తే స్కిన్లో టైట్నెస్ వస్తుంది,
ఓకే, బనానా అయితే మంచిది ఫ్రూట్.
చాలా బాగుంటుంది.
ఫేషియల్ లాగా కూడా, ఫేషియల్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు
ఆరెంజ్ కూడా తీసుకోవచ్చు, కీరా తీసుకోవచ్చు, క్యారెట్ జ్యూస్ తీసుకోవచ్చు. అండర్ ఐ కింద బ్లాక్నెస్ ఉన్న వాళ్ళు పొటాటో తీసుకోవచ్చు.
పొటాటో.
పొటాటో
సో ఏంటి స్లైసెస్ లాగా పెట్టుకోవాలా?
స్లైసెస్ లాగా చేసుకోవచ్చు, లేదా స్మాష్ చేసేసి మసాజ్ కూడా తీసుకోవచ్చు.
ఓకే,
చాలా బాగుంటుంది. బ్లాక్నెస్ ఏంటంటే అండర్ ఐ కింద ఇప్పుడు ఎక్కువ వస్తుంది, స్టడీస్ కానీ టెన్షన్స్, కంప్యూటర్స్ ముందు కూర్చుంటారు, అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, జాబ్స్ వెళ్ళే వాళ్ళకి ఏంటంటే అండర్ ఐ కింద బ్లాక్నెస్ వస్తూ ఉంటుంది కాబట్టి పొటాటో తీసుకోవచ్చు.
అవును, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు హడావుడి పడిపోతుంది.
అసలే మసాజ్ అయిపోయింది, క్లీన్ చేసుకున్నాము. చూడండి తనకు అప్పటికి ఇప్పటికి స్కిన్లో షైన్ వచ్చింది, గ్లోనెస్ కూడా కనబడుతుంది.
అవును,
డ్రైగా ఉన్న స్కిన్ ఆయిలీ కనబడుతుంది, అది షైనింగ్ వస్తుంది.
యా, షైనింగ్ అయితే బాగా తెలుస్తుంది మనకి.
నోస్ మీద, చీక్స్ మీద, ఫోర్ హెడ్ ఇవి మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు.
యా,
ఈ ఫేషియల్లో ఉన్న ద ఏంటంటే ప్లస్ పాయింట్ ఇదే. ఇప్పుడు ప్యాక్ చూస్తున్నాం, ఫస్ట్ చూసారు కదా డ్రై ఎలా ఉంది, తనకి చాలా డ్రైగా ఉంది.
ఓకే, ఇన్స్టెంట్గా మనం చూస్తున్నాం ఇప్పుడే.
ఇప్పుడు ఇందులో చాలా గ్లో వస్తుంది.
ఓకే, నెక్స్ట్
ప్యాక్ తీసుకుందామండి. ప్యాక్ ఏంటంటే ఎప్పుడు అప్ డైరెక్షన్లో వేసుకోవాలి, ఆపోజిట్ డైరెక్షన్లో వేయకూడదు. ఎందుకంటే పోర్స్ ఉంటాయి కదా, ప్యాక్ అన్నది స్కిన్లోకి పెనిట్రేట్ అవుతుంది. అప్ డైరెక్షన్లో వేస్తే ఏంటంటే ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది.
ప్యాక్ వేయడం అయిపోయింది. చూసారు కదా, అప్ డైరెక్షన్లో వేసుకున్నాము.
ఓకే,
ఇదే డైరెక్షన్లో ఎప్పుడు ప్యాక్ వేసుకోవాలి.
వేసుకోవాలి. ప్యాక్ వేసిన తర్వాత ఎన్ని మినిట్స్ ఉండాలండి?
Ten to fifteen minutes madam
Okay, కొంతమందికి ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఆరదు కదా, వాళ్ళకి కరెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి తీసేయచ్చా?
ఉంచేసి తీసుకోవచ్చు. ఏంటంటే టెన్ మినిట్స్ డ్రై స్కిన్ వాళ్ళకైతే టెన్ మినిట్స్ సరిపోతుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాల్సి వస్తుంది.
ఓకే, సో ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఆరిపోతుంది. తర్వాత ఈ ఇందులో ఎస్పీఎఫ్ అన్నది యూజ్ చేస్తున్నారు కదా, అది స్కిన్కి ఏ ప్రాబ్లం ఉండదు కదా?
లేదు మేడం, స్కిన్కి ప్రొటెక్ట్ కోసమే. మనం బయటికి వెళ్తే సన్ రైజెస్ పడతాయి కదా, ఇప్పుడు ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోతారు ఎలాగో, అప్పుడు ఏంటంటే ట్యాన్ అవ్వకుండా మనకు అది క్రీమ్ ప్రొటెక్ట్ చేస్తుంది.
అదే ఇలా రేస్ని మనం ప్రొటెక్ట్ చేయడానికి వచ్చే క్రీమ్స్ కొన్ని ప్రాబ్లం ఉంటున్నాయి కొంతమందికి పడి పడక.
అది ఎస్పీఎఫ్ మనం థర్టీ ఫార్టీ వరకు చూసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు.
ఓకే, మీరు వాడేది ఎస్పీఎఫ్ థర్టీ.
థర్టీ
సో దీని ఎలాగో డ్రై స్కిన్ అనుకున్నాం కదా, ఇది ఆరే వరకు టెన్ మినిట్స్ సరిపోతుంది.
టెన్ మినిట్స్ సరిపోతుంది మేడం.
వెయిట్ చేద్దాం ఆరే వరకు.
వెయిట్ చేద్దాం. హాసిని టెన్ మినిట్స్ అయిపోయింది చూడండి, చాలా డ్రై అయిపోయింది. డ్రై స్కిన్ కాబట్టి ఇంత టైంలోనే తనకి ఇంత డ్రై అయిపోయింది.
ఓకే, సో ఇందాక మనం అనుకున్నట్టు ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచాలి. డ్రై అయినా అవ్వకపోయినా ఫిఫ్టీన్ మినిట్స్లో మనం క్లీన్ చేసేసుకోవచ్చు.
క్లీన్ చేసుకోవచ్చు. తనకు డ్రై కాబట్టి టెన్ మినిట్స్ సరిపోతుంది. మసాజ్ చేస్తూ
సో ఇది మొత్తం రిమూవ్ చేసేటప్పుడు కూడా మసాజ్ చేసుకుంటూ తీయాలి.
మసాజ్ చేస్తూ తీస్తే నీట్గా వస్తుంది.
మీరు ఇప్పుడు ఏం వాటర్లోనే కదా తడిపారు.
యా వాటర్లో
సో ఇది తీసేటప్పుడు మసాజ్ ఎంతసేపు చేయొచ్చు?
మసాజ్ ఇది రిమూవ్ అయ్యే వరకు తీసుకోవాలి. ప్యాక్ ఏంటంటే టైట్గా ఉంటుంది కదా, లూజ్ వచ్చే వరకు తీసుకోవాలి.
ఓకే,
హాసిని చూడండి, అది మనం అప్లై చేసిన క్రీమ్ స్కిన్లోకి పెనిట్రేట్ అయిపోయింది. చూడండి, దాన్ని ఫస్ట్ ఉన్నదానికి దీనికి చాలా డిఫరెన్సెస్,
యా ముందు మనం చూస్తే కొంచెం నార్మల్గా అనిపించింది, ఇప్పుడైతే ఇప్పుడు షైనింగ్ తెలుస్తుంది.
డ్రైగా అనిపిస్తుంది. ఫ్యూ లైన్స్ కూడా కనబడ్డాయి స్టార్టింగ్లో, ఇప్పుడు మనకు ఆ లైన్స్ కనబడకుండా
ఓకే, ఇన్స్టెంట్గా గ్లో కావాలి అంటే ఈ ఫేషియల్ అయితే చాలా యాప్ట్గా ఉంటుంది.
చాలా.
ఓకే మేడం, ఇన్స్టెంట్ గ్లో కోసం ఒక మంచి చక్కటి వైట్నింగ్ గ్లో ఫేషియల్ మా సకులందరికీ ఈరోజు మన సౌందర్య లహరి ద్వారా పరిచయం చేసినందుకు thank you so much.
Thank you అండి.
సకులు చూసారు కదండి, ఈరోజు సౌందర్య లహరిలో వైట్నింగ్ గ్లో ఫేషియల్ ఎలా చేసుకోవాలో. ఇన్స్టెంట్ గ్లో కోసం ఈ వైట్నింగ్ గ్లో ఫేషియల్ చాలా ఉపయోగపడుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ మన సౌందర్య లహరిలో కలుద్దాం. అందాక సెలవు మరి. This is your Hasini. Bye bye.